ఈ నెల ఇరవై ఏడున జరగబోయే బీఆర్ఎస్ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ బీఆర్ఎస్ శ్రేణులను పిలుపునిచ్చారు. ఇక చలో వరంగల్ బహిరంగ సభకు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్లాలని సూచించారు. సనత్ నగర్ నియోజకవర్గం సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. బహిరంగ సభకు వెళ్లే వారి కోసం ప్రత్యేకంగా ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేయడంతో పాటు అన్ని వసతులు కల్పిస్తున్నట్లు తెలిపారు. సభలో గత ఏడాదిన్నరగా జరిగిన కాంగ్రెస్ పాలనపై kcr ప్రసంగం ఉంటుందని అన్నారు. పదిహేను నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు విసుగు చెందారని కూడా అన్నారు. kcr హయాంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో జరగకపోగా రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలు ఎక్కువయ్యాయని అన్నారు. రైతులు, ప్రజలు, వ్యాపారులు, అన్ని వర్గాల వారు కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిపై అసంతృప్తితో ఉన్నారని అన్నారు.
పార్టీ ఆవిర్భావం అయిన ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంలో జరిగే ప్రధానమైనటువంటి మీటింగ్. మీరు కూడా డైలీ టీవీల్లో, పేపర్లో చూస్తున్నారు. ఆ మీటింగ్ యొక్క ప్రత్యేకత, ఆ పండుగ వాతావరణం, లక్షలాది మంది సమక్షంలో బంధుత్వం ఉంటుంది, ఫ్రెండ్ సర్కిల్ ఉంటుంది కాబట్టి చెప్తుండ్రు వాళ్ళు kcr గారే రావాలి, మరి బీఆర్ఎస్ ప్రభుత్వమే రావాలని మనకు చెప్తున్నటువంటిది మనం చూస్తున్నాం. కాబట్టి ఇప్పటికే ఒకటిన్నర సంవత్సరం అంటే దగ్గర దగ్గర పదిహేను నెలలు అయిపోయింది. ఈ ప్రభుత్వం ఏంది అనేది ప్రజలు చాలా కళ్ళారా దగ్గరగా చూస్తున్నారు. రెండోది, మన దగ్గర కూడా డెవలప్మెంట్ ఒకప్పుడు పరిస్థితి ఏంది, ఇప్పుడు ఏంది అనేది కూడా మనకు క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి మనమందరం కూడా పెద్ద ఎత్తున బయలుదేరడానికి ఆర్టీసీ బస్సులని మనం తీసుకుంటున్నాం. ఆర్టీసీ బస్సు అయితే కంఫర్ట్గా ఉంటుంది, ఈ యాక్సిడెంట్స్ కానీ లేనిపోని సమస్యలు కూడా లేకుండా సేఫ్టీగా ఉంటుందన్న ఉద్దేశంతో ఆర్టీసీ బస్సు. ఈ ఆర్టీసీ బస్సులు ఇచ్చినప్పుడు రెండోది.